మాట దొరకటం అదృష్టం. చాలా మందికి తెలియదు ఈ విషయం. ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము అన్నాడు. ఆ ఆలోచనే ఆ సమయంలో నీకు ఆశ్రయదుర్గం. అసలు ఈ ఆలోచన నాకు వచ్చుండకపోతే పెద్ద పెద్ద సెలబ్రిటీలు, జీవితంలో ఉన్నతమైన స్థితిని అధిరోహించిన వాళ్ళు, ఈ రోజు ఉన్నతమైన స్థానాలలో కూర్చున్న వాళ్ళు, పరదేశకు చేరుకున్న వాళ్ళు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందిన వాళ్ళు, దేవుని యొక్క దీవెనలు పొందిన వాళ్ళు, చరిత్రలో గొప్ప వాళ్ళుగా కీర్తింపబడుతున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఎక్కడో ఒక చోట ఒక చక్కటి మాట వాళ్ళకు దొరికింది. ఆ మాట వాళ్ళ హృదయంలో పడింది. పడిన ఆ మాట మొలకెత్తి చక్కటి ఆలోచనగా మారింది. ఆ ఆలోచనే ఈరోజు వాళ్ళని ఉన్నత శిఖరాల మీద కూర్చోబెట్టింది. అది భౌతికంగా అయినా ఆత్మీయంగా అయినా ఒక మంచి ఆలోచన నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఒక మంచి ఆలోచన ఉన్నత శిఖరాల మీదకి నిన్ను నడిపిస్తుంది. ఒక మంచి ఆలోచన నీ భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దుతుంది. ఒక మంచి ఆలోచన నువ్వు ఊహించని స్థానానికి నువ్వు ఎదిగేలా చేస్తుంది. ఆ ఆలోచన దొరకడం అరుదు. దొరికిందా ఇక నీకు తిరిగే లేదు. నీ ఆశీర్వాదాన్ని ఎవరు ఆపలేరు, నీ దీవెనను ఎవరు ఆపలేరు. ఒక అద్భుతమైన రాజమార్గంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ చాలా చక్కగా సంతోషంగా ఆనందంగా ఎదుగుతూ వెళ్ళిపోతావు. కాబట్టి ఆ ఆలోచన దొరకటం అదృష్టం.